స్వామీజీ, అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసే ఈ పరంజ్యోతిని పవిత్రమైన నీటితో వెలిగించండి.
అసతో మా సద్గమయ. తమసో మా జ్యోతిర్గమయ.
ఆహా ఆహా, ఏమిటి ఇది? మాయా మహత్యమా? నమ్మలేకపోతున్నాం. స్వామీజీ, ఈ దివ్య ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి.
మృత్యోర్మా అమృతంగమయ.
ఆహా ఆహా, అద్భుతం, అత్యద్భుతం. ఈ సత్యాన్ని ఇప్పుడే చూస్తున్నాం. మీది మహిమను ఒప్పుకుంటున్నాం, మాది మాట నిలుపుకుంటాం. ఇక ముందు మా రాజ్యంలో జాతి మత భేదాలను ఖాతరు చేయబోమని అల్లా సాక్షిగా, ఈ స్వామి సాక్షిగా ప్రకటిస్తున్నాం.
యతో ధర్మస్థతో జయ. నాయనా సిద్ధ, ఈ దివ్య ప్రసాదం భక్తులందరికీ పంచిపెట్టు.
సత్యస్వామికి, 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 సత్యస్వామికి.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
హరి హరి హరి.
చిలకమ్మ పలుకవే పలుకు, చిలకమ్మ పలుకవే పలుకు, వీర బ్రహ్మం వాక్కు నిత్యమై సత్యమై విశ్వమంతా గూడ మారు మ్రోగేటట్టు చిలకమ్మ పలుకవే పలుకు. స్వాములని ఎందరో లోకాన వెలిసేరు, దేవుడే తామని చెప్పుకొని తిరిగేరు. చేతిలో విభూతి ఉంగరాలు తీసేరు, చిటికెలో నా జనుల సేవలందేరు. చిలకమ్మ పలుకవే పలుకు. అన్ని రంగాలలో సంఘాలు పుట్టేను, చీటికి మాటికి సమ్మెలే జరిగేను. యజమాని శ్రామికుల ద్వేషాలు ప్రబలేను, దినదినం గండంగ బ్రతుకులే మారేను. చిలకమ్మ పలుకవే పలుకు.
ఎంగిలాకులనే విక్రయిస్తారు, మలమూత్రములు గూడ వెలగట్టి అమ్మేరు. ఇనుమును దేశాలకెగుమతులు చేస్తారు, గుళ్ళోన లింగాల కుళ్ళగించేస్తారు. చిలకమ్మ పలుకవే పలుకు. నోటి మాటకు విలువ లేకపోయేను, కాగితాలకు విలువ గొప్పగా పెరిగేను. పంది కడుపున ఏనుగు పిల్ల పుట్టేను, మారెమ్మ మనిషితో మాటలాడేను. చిలకమ్మ పలుకవే పలుకు. పెళ్ళాల పేరుతో ఆస్తులే పెడతారు, ఉన్నది దాచి దివాలా తీస్తారు. ప్రభుత్వం డబ్బుతో పరిశ్రమలే పెట్టి ప్రజల సొమ్మంతా గుటొక్కుమనిపిస్తారు. చిలకమ్మ పలుకవే పలుకు. రూపాయికొక గిద్దను కలమ్మేరు, మసిపాతనే ఒక్క మాడ కమ్మేరు. ధరలు ఆకాశానికెగిరిపోయేను, పట్టపగలే బందిపోట్లు వచ్చేను. చిలకమ్మ పలుకవే పలుకు. కొండలన్నీ పిండి కొట్టి వేస్తారు, నదులు అడ్డం కొట్టి అదుపులో పెడతారు. హంసవాహనమెక్కి ఆకాశ వీధిలో, హంసవాహనమెక్కి ఆకాశ వీధిలో పయనించెదరు జనులు భయమేమి లేకుండా. చిలకమ్మ పలుకవే పలుకు. ఇనుప కమ్ములపై పొగబండ్లు నడిచేను, నీటి ఆవిరితోటి దీపాలు వెలిగేను. ఇనుప కమ్ములపై పొగబండ్లు నడిచేను, నీటి ఆవిరితోటి దీపాలు వెలిగేను. దూర శ్రవణములు దూరదర్శినులు, దూర శ్రవణములు దూరదర్శినులు దేశ దేశాలలో వ్యాపించిపోయేను. చిలకమ్మ పలుకవే పలుకు. కాళహస్తీశ్వరుని ఘనత తగ్గేను, తిరుపతి స్వామి ప్రభ వెలిగిపోయేను. కంచి కామాక్షమ్మ కన్నీరు కార్చేను, బెజవాడ దుర్గమ్మ కొండ పగిలేను. చిలకమ్మ పలుకవే పలుకు.
పాయలుగ చీలేను భరతఖండము, కాశ్మీరమున గొప్ప కలహాలు రేగేను. వంగ దేశములో వడిసుడుల్ వచ్చి గొంతు కోతలతోటి గుభగుభలు పుట్టేను. చిలకమ్మ పలుకవే పలుకు. ఉప్పు గుండూరు కద వరద ముంచుకు వచ్చి ఊళ్ళు తుడిచి పెట్టి జన నష్టమయ్యేను. అద్దంకి సీమలో ఐదేళ్ల కుర్రాడు భావి గతులు విప్పి చెప్పేను. చిలకమ్మ పలుకవే పలుకు. పాతాళ గంగమ్మ పైకి లేచేను, మల్లికార్జున స్వామి కాళ్ళు కడిగేను. బెజవాడ కృష్ణమ్మ కలియుగాంతమున కనకదుర్గా ముక్కు పోగునంటేను. కనకదుర్గా ముక్కు పోగునంటేను.
సిద్ధ, బండాపు నాయన. ఏవగించుకొనుచున్నారేమి నాయన?
సునక కళేబరము.
ఆ దుర్వాసన సహించలేము, భరించలేము.
మరణించిన ప్రతి జీవిగతి ఇంతే నాయన. ప్రాణమున్నంత వరకే డాబు, దర్పము, అందము, అలంకారము. ఊపిరిపోయిన మరుక్షణమే దుర్గంధము, అసహ్యము, రోత. మీలో పవిత్రులైన వారెవరైనా ఆ పరమ పదార్థాన్ని భుజించి తరించగలరా?
మేమా గురుసేవ చేయగలం కానీ
ఇటువంటి రోత పనులు చేయలేము.
ఇది రోత పనే నాయనా సిద్ధ.
ఆజ్ఞ.
పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపాయ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
నాయన సిద్ధ, పవిత్రమైన సత్య సాధనకు స్థిర సంకల్పము, దృఢ దీక్ష, నిశ్చల బుద్ధి, చిత్తశుద్ధి ప్రధానాంగములు. భక్తి లేని పూజ, నమ్మకము లేని సేవ వ్యర్థము, ఫలశూన్యము.
అరే బాగుందిరా.
బాగుంది, భలే బాగున్నాడు, చాలా బాగుంది.
గురి కుదరని కుక్షింభరులు, గతి తెలియని పామర నరులు.